Welcome to ప్రశ్నించు టీవీ ఛానల్.
సరే బయట.
రోయతేపి వా అంతర్ అంతర్బహిః
ఫ్రేమ్ సరిపోతుందా చూసుకున్నారా? వాళ్ళ డాక్టర్ గారు వాళ్ళ మనుషులు ముగ్గురు ఉన్నారు.
మీరు చూడండి, అయిపోయింది. అంతర్బహిః సర్వం వ్యాప్త నారాయణ స్థితః అనంతమవ్యయం ప్రభుం సముద్రేంతం విశ్వసంభవం పద్మకోశపదీకాశం రూపాక్షం విశ్వరూపాయ వై నమో నమః. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఆగ్రాపయామి. ధూపదీపాంతరం దీపం దర్శయామి. మంగళహారతి ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి.
ప్రజల వైపు నుంచి కూడా ఒక డిమాండ్ పెట్టాం వీళ్ళకి. అయ్యా, ఆదోని ప్రజలు పేదవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, కానీ జబ్బు వచ్చేది పేదవాడా డబ్బున్నవాడా చూడదు కదా, జబ్బు అందరికీ వస్తుంది. సో పేదవాడు కూడా భరించే స్థాయిలో పేదవాడు కూడా ఇటువంటి ఆధునిక ఎంఆర్ఐ సిటీ స్కాన్లు కూడా తీసుకోగలిగే పరిస్థితిని మీరు ఏర్పాటు చేయాలి. తక్కువ ధరకే ఇవన్నీ ఇవ్వాలని ఆదోని ప్రజల వైపు నుంచి నేను డాక్టర్ని కోరుతా ఉన్నాను. డాక్టర్ గారు కూడా సుముఖంగానే ఉన్నారు. తప్పనిసరిగా కర్నూలు జిల్లాలో కర్నూలు టౌన్లో ఏ ధరకైతే ఈ సిటీ స్కాన్లు ఎంఆర్ఐ జరుగుతాయో అంతకంటే తక్కువ ధరకి ఇక్కడ ఇస్తాను అని చెప్తా ఉన్నారు. కానీ ఇది కూడా సరిపోదు. ప్రభుత్వ రంగంలో నేను మీరు మొన్న చూసి ఉంటారు. ఎందుకంటే పేదవాడికి, మధ్యతరగతి వాడికి, కేవలం పేదవాడంటే కూడా సరిపోదు, మధ్యతరగతి వాడికి కూడా జబ్బు వస్తే అప్పుల పాలైపోతా ఉన్నాడు, పెద్ద జబ్బు వస్తే ఆస్తులు అమ్ముకుంటా ఉన్నాడు, ఏం చేయాలో పాలుపోని పరిస్థితిలోకి వెళ్తా ఉన్నాడు. వీళ్ళకి ప్రభుత్వ రంగంలోనే ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా, ఈ సిటీ స్కాన్లైనా, ఎంఆర్ఐలైనా, ఇంకోటి ఇంకోటైనా ప్రభుత్వ రంగంలో కూడా రావాలి. ఈ విషయాన్ని నేను అసెంబ్లీలో పదే పదే చర్చ చేశాను. తప్పనిసరిగా నాకు నమ్మకం ఉంది, ప్రభుత్వ రంగంలో కూడా, ప్రభుత్వ హాస్పిటల్స్లో కూడా అన్నింటిలో ఇటువంటి ఫెసిలిటీస్ని వీలైనంత తొందరగా ఆదోనిలో ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తానని మీ అందరికీ కూడా నేను హామీ ఇస్తా ఉన్నాను. ప్రయత్నం చేస్తానని మీరు కళ్ళతో చూస్తూ ఉన్నారు కూడా. నేను ఆదోని గురించి అసెంబ్లీలో మాట్లాడడం ఇవన్నీ కూడా అంశాలను చూస్తాను. తప్పనిసరిగా ఆదోనిలో వైద్య సదుపాయాలు మెరుగుపడాల్సిన అవసరం ఉంది. డాక్టర్లు కూడా మనిషిని చూసి, డబ్బులు ఉన్నోడి దగ్గర డబ్బులు తీసుకోండి తప్పేమి లేదు, డబ్బులు లేని వాడి దగ్గర కొంత చూసి అటు ఇటుగా డబ్బులు తీసుకుంటే పేదలకు కూడా మంచి వైద్య సదుపాయాన్ని తీసుకోవడానికి సాధ్యమవుతుందని నేను మీ అందరికి తెలియజేస్తాను. ఇక నేను ఈ భీమా కాలేజీ నుంచి వచ్చామండి మేము. మమ్మల్ని మాకు డబ్బులు కడితే తప్ప హాల్ టికెట్లు ఇవ్వమంటున్నారు. డబ్బులు కడితే తప్ప మేము ఫీజు బకాయి ఏదైతే ప్రభుత్వం పాఠశాలలకు ఇవ్వాల్సిందో లేదా కాలేజీకి ఇవ్వాల్సిందో అది కడితే తప్ప మీకు ప్రమోషన్ ఇవ్వము అని ఇబ్బంది పెడతా ఉన్నారండి, భయపెడతా ఉన్నారు అని మమ్మల్ని నన్ను కలిశారు. ఎగ్జామ్కి మిమ్మల్ని అలౌ చేయము అని చెప్తున్నారు, భయంగా ఉంది, సంవత్సరం పోద్దేమో అని. నేను వాళ్ళ మేనేజ్మెంట్కి కూడా ఫోన్ చేసి చెప్పినాను, పిల్లల భవిష్యత్తుతో ఆడుకోవద్దు, పిల్లల భవిష్యత్తు కీలకమైనది. పేదవాళ్ళను ఆదుకోవడానికి ప్రభుత్వం కళాశాలలకు కానీ స్కూళ్ళకు కానీ డబ్బులు ఇస్తామని చెప్పింది, ఇస్తుంది, వందకు వంద శాతం ఇస్తుంది. ఇప్పుడు ఇంతకుముందు అమ్మఒడి పథకమే ఇప్పుడు తల్లికి వందనం అనే పథకాన్ని స్కూళ్ళు మళ్ళీ ఓపెన్ చేసే సమయానికి ఇస్తామంటున్నాం. కాలేజీలకు కట్టాల్సిన బకాయిలన్నీ కూడా ప్రభుత్వమే చెల్లిస్తుంది అని చెప్తా ఉన్నాం. అప్పటిదాకా ఎవరు కూడా పిల్లల్ని ఇబ్బంది పెట్టద్దు అని చెప్తా ఉన్నాం. ఈ సమావేశంలో నేను చాలా స్పష్టంగా తల్లిదండ్రులకందరికీ, పిల్లలకందరికీ, కాలేజీలు, స్కూళ్ళకందరికీ కూడా నేను నేను గట్టిగా చెప్తా ఉన్నాను, పిల్లల్ని ఇబ్బంది పెట్టద్దు. పిల్లలు ఫీజు కట్టలేదు అని పరీక్షలు రాయించము, పిల్లలు ఫీజు కట్టలేదు కాబట్టి హాల్ టికెట్లు ఇవ్వము, ఫీజులు కట్టలేదు కాబట్టి మిమ్మల్ని దబాయిస్తాము, మీరు కాలేజీకి రాకుండా చేస్తాము, స్కూలుకు రాకుండా చేస్తాము అంటే కుదరదు. ప్రభుత్వం ఇవ్వాల్సిన బకాయిలు ఇస్తుంది, వీలైనంత తొందరగా తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత మాది. పిల్లల్ని ఎవరైనా భయపెట్టినా, తల్లిదండ్రుల్ని భయపెట్టినా మీకు హాల్ టికెట్లు ఇవ్వము, ఎగ్జామ్ కూర్చోబెట్టము లాంటి మాటలు ఎవరన్నా మాట్లాడితే అది చట్ట విరుద్ధము, చూస్తూ నేను ఊరుకోను.
కఠినంగా చర్యలు ఉంటాయి. తల్లిదండ్రులకు కూడా చెప్తా ఉన్నా, మీరు ధైర్యంగా ఉండండి. ఎవరికైనా ఆదోనిలో ఏ బిడ్డకైనా సరే ఇటువంటి బెదిరింపులు వస్తే నా దగ్గరికి రండి. ప్రభుత్వం చెబుతుంది, ఏ కాలేజీ వాడైనా సరే ఈ రకంగా పిల్లల్ని భయపడితే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టమని ప్రభుత్వం చెప్తా ఉంది. ఎందుకు ఇబ్బంది పెడతారండి పేదవాళ్ళని? పేదవాళ్ళు డబ్బులు కట్ట కట్టలేము ప్రభుత్వం కడతది అంటే ఈరోజు పేదవాళ్ళని బెదిరిస్తారా? ఏం తమాషాగా ఉందా మీకేమన్నా? ఆదోనిలో అసలు ఒప్పుకోను. ఏ
Everybody, this is Sudhakar from Orbit Diagnostic Center manager, Adoni branch. ఈరోజు అంటే ఆదోని ప్రజలకందరూ కూడా చాలా గుడ్ న్యూస్. ఎందుకంటే M R I one point five tesla scan అనేది ఈరోజు ఎమ్మెల్యే గారి చేతులు లాంచ్ చేయడం జరిగింది. అంటే ఇంతకుముందు మన ఈ యొక్క ఆర్బిట్ డయాగ్నోస్టిక్ సెంటర్లో one point five C T scan అనేది ఎక్కడ లేదు, ఎంఆర్ఐ కూడా. అయితే ఫస్ట్ టైం ఆదోనిలో ఎంఆర్ఐ స్కాన్ అనేది లాంచ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనకి ఏమన్నా ఎంఆర్ఐ స్కాన్ రాశారంటే ఆదోని తప్పిస్తే బళ్ళారి, రాయచూరు, కర్నూలు ఇటువంటి ప్లేసెస్కి వెళ్ళే వాళ్ళము. ఇప్పుడు మనకు ఆదోని ప్రజలందరూ కూడా ఈ యొక్క సర్వీసెస్ ని యూటిలైజ్ చేసుకోవడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మనకి ఎంతో డిస్టెన్స్, ఇక్కడ నుంచి hundred kilometers from Kurnool, seventy kilometers from Ballari, hundred kilometers above from Raichur, ఇవన్నీ ప్లేసెస్కి వెళ్ళి కూడా మనం ఎంఆర్ఐ స్కాన్ చేయించుకునే వాళ్ళము. అది ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత మళ్ళీ స్లాట్ ఇచ్చారంటే నెక్స్ట్ డేకి ఇచ్చేవాళ్ళు. అంటే అక్కడ వన్ డే టైం వేస్ట్ అయ్యేది, మళ్ళీ two and two hours four hours journey waste అయిపోయేది, అమౌంట్ కూడా వేస్ట్ అయిపోయి చాలా పేషెంట్ సఫర్ అయిపోయేవారు. అటువంటి అన్ని దృష్టిలో ఉంచుకొని మా మేనేజ్మెంట్ వాళ్ళు ఎంతో కష్టమైనా కూడా మా మేనేజ్మెంట్ గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో, డాక్టర్ వినయ్ కానివ్వండి, డాక్టర్ నూపూర్ మేడము, డాక్టర్ కార్తిక్ సార్ కానివ్వండి, మంజుల మేడం, డాక్టర్ మధుసూదన్, తర్వాత ఇజాజ్ అహ్మద్, అంకుర్ పటేల్, మంజుల మేడం, వీళ్ళందరూ ఆధ్వర్యంలో డిసైడ్ చేసి చాలా దాదాపు ఒక టూ ఇయర్స్ నుంచి అనుకొని ప్లాన్ చేసుకొని దీని nearly six crores budget sir ఇది. అంటే మా దగ్గర అమౌంట్ అంతా పెట్టడానికి చాలా వెనుకడుగు చేశాం, అంటే వర్కౌట్ అవుతుందా లేదనే ఉద్దేశంతో. చివరికి సరే ఎలాగైనా సరే కష్టం భరించైనా సరే మనకు ఆదోని వాళ్ళకి మంచి సర్వీస్ ఇవ్వాలంటే మనం ధైర్యం చేద్దాం, ఒక లాస్ అయినా పర్లేదు, మిగతా డిపార్ట్మెంట్ ప్రాఫిట్ వచ్చినా పర్లేదు, దీంట్లో ఎలా ఫ్రీ సర్వీస్ అందిద్దామనే ఉద్దేశంతో మా వాళ్ళు డిసైడ్ అయిపోయి ఇంకా బ్యాంక్ లోన్స్ తీసుకొని కష్టపడి బ్యాంక్ లోన్స్ కూడా ఇవ్వడానికి అంత బడ్జెట్ లేకపోయినా కూడా మా వాళ్ళు కొంత అమౌంట్ రెడీ చేసుకొని బ్యాంక్ లోన్స్ ఎస్టాబ్లిష్ చేసుకొని ఈ రోజు లాంచ్ చేయడం జరిగింది. ఇది మనందరికీ శుభదినం, ఆదోని ప్రజలకు, చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకు కూడా. అయితే ఈ one point five tesla M R I అనేది మన లో branded company G E General Electric వాళ్ళ కంపెనీ వాళ్ళ యొక్క మిషన్ మేము పర్చేజ్ చేయడం జరిగింది. ఆ మిషన్ చాలా కాస్ట్ కి సంబంధించిన మిషన్ అయినా కూడా మా వాళ్ళు వెనుకడుగు వేయకుండా ఇక్కడికి వచ్చినట్టు పేషెంట్ సాటిస్ఫాక్షన్ అవ్వాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ అనే ఉద్దేశంతోనే ఆ ఆ కంపెనీ మేము పర్చేజ్ చేయడం జరిగింది. దాంతో పాటు దానికి సంబంధించిన టెక్నికల్ స్టాఫ్ కానివ్వండి, గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ కానివ్వండి, ఎంత కూడా he came from Ballari, ఇది వచ్చేసి ఈయన ఈయన కూడా బళ్ళారి, ఇక్కడ బళ్ళారి వీళ్ళు సిరుగుప్ప, తర్వాత లోకల్ వాళ్ళు, ఈ ఇంతమంది టెక్నీషియన్స్ కూడా మేము హైర్ చేసుకోవడం జరిగింది. అంటే వాళ్ళంతా కూడా బిఎస్సి డిఎంఐటి ట్రైనింగ్ చేసుకొని ఇక్కడ కంప్లీట్ చేసుకొని మేము జాబ్ హైర్ చేసుకున్నాము. అంటే వాళ్ళందరి యొక్క సపోర్ట్ తో, మా యొక్క గ్రూప్ ఆఫ్ డాక్టర్ సపోర్ట్ తో ఈ రోజు మన ఆదోని పబ్లిక్ కి మంచి సర్వీస్ అందిస్తామనే ఉద్దేశం మాకుంది. మీరు ఏవైతే అనుకుంటున్నారో అటువంటి బెస్ట్ సర్వీస్ ని అందించగలం. అది హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్ తో చెప్పగలం. ఎందుకంటే మాకు రిపోర్టింగ్ డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో మంచి ఆల్రెడీ స్టేట్ ర్యాంకర్స్ వాళ్ళు ఇక్కడ ఉండేది అందరు కూడా ఎండిఆర్డి డిఎంఆర్డి డాక్టర్స్ ఉన్నారు, రేడియాలజిస్ట్. దాంతో పాటు టెక్నికల్ స్టాఫ్ అయితే ఎవరు ఉన్నారో the best staff మా దగ్గర ఉన్నారు. వాళ్ళందరి యొక్క సపోర్ట్ తో మన ఆదోని పబ్లిక్ కి ఎమ్మెల్యే గారు చెప్పిన తక్కువ రేట్స్ కి, కర్నూలులోకి వెళ్ళామంటే ఎక్కువ రేట్స్ ఉంటాయి. దాంతో పాటు ఇక్కడ travelling charge three thousand minimum అవుతుంది. ఆ త్రీ థౌజండ్ మనకి సేవ్ అవుతుంది. మరి అక్కడ ఉన్నటువంటి స్కాన్ లో కూడా ఒక్కొక్క స్కాన్ ఎంతో కొంత మైనస్ చేసి ఇవ్వాలని చెప్పేసి ఎమ్మెల్యే సూచనలు పాటిస్తూ ఈ రోజు నుంచి మేము సర్వీస్ స్టార్ట్ చేస్తున్నాం. కాబట్టి ఎవరైనా సరే ఎంఆర్ఐ స్కాన్ రాసినటువంటి పేషెంట్స్ ఎవరైతే ఉంటారో దయచేసి మా యొక్క ఆర్బిట్ యొక్క సెంటర్ యొక్క సర్వీస్ ఉపయోగించుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాము. మరి ఈ రోజు నుంచి మరి అందరికీ మేము రేపు ఇంకా పబ్లిక్ కూడా చేసుకోలేదు, దీన్ని మార్కెటింగ్ కూడా చేసుకోలేదు, అలా టీవీ యాడ్ కూడా ఇవ్వలేదు. ఈ రోజు నుంచి మేము మార్కెటింగ్ లోకి వెళ్ళి అందరికి డాక్టర్ ఇన్ఫార్మ్ చేసి, ఒకళ్ళు మీ వెల్ విషర్స్ ఎవరైనా చెప్పండి, ఒకళ్ళు ఎంఆర్ఐ స్కాన్ పొరపాటున ఎక్కడో కర్నూలుకో బళ్ళారికి రాసిన కూడా అక్కడ ఎందుకు ఈ రోజే మన దగ్గర ఓపెన్ అయిన సెంటర్, మన దగ్గర సర్వీస్ ఇవ్వచ్చు అనే ఉద్దేశంతోనే మీరు కూడా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే మీ నుంచి మీడియా నుంచి పబ్లిసిటీ ఎక్కువ అవ్వాలి. అంటే మౌత్ పబ్లిసిటీ కంటే మీడియా పబ్లిసిటీ అనేది fourth pillar of the in constitution media అనేది. కాబట్టి మీ యొక్క సపోర్ట్ అనేది చాలా అవసరము. మీరు కూడా అన్ని వేళ అందుబాటులో ఉంటూ మా యొక్క ఈ యొక్క బ్రాండ్ అయితే ఆర్బిట్ డయాగ్నోస్టిక్ బ్రాండ్ అయితే ఉందో దాన్ని పబ్లిక్ లో తీసుకెళ్లి ఇంకా మాకు సపోర్టివ్ గా మీరు కూడా ఉంటారనే ఉద్దేశంతో మేము ఆశిస్తూ మీ యొక్క నుంచి సపోర్టింగ్ కోఆపరేషన్ ఆశిస్తూ ఈ యొక్క ఉపన్యాసం ముగిస్తాం. Thank you. Per day minimum ఒక్కొక్క పేషెంట్ కి వన్ అవర్ పట్టొస్తారు. అంటే డిపెండ్ ఆన్ స్కాన్స్, మళ్ళీ అన్ని స్కాన్స్ ఒకే రకం ఉండవు కదా, డిపెండ్ ఆన్ స్కాన్స్ కాబట్టి minimum one hour one and half hour కూడా బట్టే ఉంటాయి. దాన్ని ఇంకా క్లియర్ ఎక్స్ప్లెనేషన్ మా యొక్క టెక్నీషియన్, సీనియర్ టెక్నీషియన్ ఇక యోగేష్ ఏమని చెప్పాలని చెప్ప.